హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈ తోటని ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నాను. అయితే ఆ ఆర్గానిక్ పద్ధతిలో భాగంగా నేను ఈరోజు ఈ తోటలో ఉన్న మొక్కలన్నింటికి కూడా పుల్లటి మజ్జిగను స్ప్రే చేయబోతున్నాను. ఆ బకెట్లోనివి మజ్జిగండి, అవి ఇంట్లో వెన్న తీయగా వచ్చిన మజ్జిగ. ఇవి దాదాపు ఒక 2 లీటర్ల పైగా ఉంటాయి. అయితే ఈ మజ్జిగని మనం దాదాపు ఒక 10 రోజుల పాటు పులియబెట్టాము. ఇలా ఎందుకు పులియబెడతామంటే ఆ మజ్జిగను మనం మొక్కలకు కొట్టినప్పుడు ఆ చీడపీడలు ఆ పులుపు ఘాటు వాసనకి కొన్ని రోజులు మొక్కల దగ్గరకు రాకుండా ఉంటాయి. ఈ మజ్జిగ ఈ మొక్కలకు పెస్టిసైడు మరియు ఫెర్టిలైజర్గా ఇలా 2 రకాలుగా మన మొక్కలకి ఉపయోగపడుతుందండి. ఈ మజ్జిగను ఏదైనా వడపోత ద్వారా మనం వడపోసుకోవాలి. ఎందుకంటే మనం స్ప్రే చేసేటప్పుడు ఎటువంటి నలకలు అడ్డుపడకుండా స్ప్రే చేసుకోవడానికి. ఈ మజ్జిగను నేను డైరెక్ట్గానే మొక్కలకు స్ప్రే చేస్తాను. కానీ ఇప్పుడు మీకు చూపిస్తున్న మజ్జిగలో నేను ఆ పళ్ళ తొక్కలు వేసానండి. అవి తీపి స్వీట్గా ఉండే పండ్ల తొక్కలు. ఇవి వేయటం వలన మనకి ఆ మజ్జిగ స్మెల్ ఎలా ఉందంటే ఒక లస్సీ స్మెల్ ఉండిద్ది చూసారా, అలాగా మంచి స్వీట్ స్మెల్ వస్తుంది. టెర్రస్ పై గార్డెన్ పెంచేవాళ్ళు అంటే ఆ కుండీలు ఇంట్లో ఉంటాయి కాబట్టి ఇలాంటి పుల్లటి మజ్జిగను స్ప్రే చేసేటప్పుడు ఆ పుల్లటి స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా స్వీటుగా ఉండే పండ్ల తొక్కలను మజ్జిగలో వేసుకొని అవి కూడా 2-3 డేస్ ఉన్నాక అప్పుడు స్ప్రే చేసుకోండి. మీకు ఆ పుల్లటి స్మెల్ రాకుండా ఉంటుంది. మీకు కనబడుతున్న బ్లూ డబ్బా 80 లీటర్లు వాటర్ పడుతుందండి. ఇప్పుడు మనం మజ్జిగను వడపోసుకున్నాం కదా, ఆ మజ్జిగను ఆ వాటర్లో బాగా కలిసేటట్లుగా మనం కలయి తిప్పుకోవాలి. ఇప్పుడు ఈ డ్రమ్ములో ఉన్న మజ్జిగను స్ప్రే చేయడానికి నేను ఒక ఛార్జింగ్ స్ప్రేయర్ను తీసుకున్నానండి. ఈ స్ప్రేయర్కి ఒక 15 అడుగులు పైపు వస్తుందండి. మనకు అదనంగా కావాలంటే ఇంకొక 50 అడుగుల పైపు కూడా ఇస్తారు. ఇప్పుడు ఇది నా గార్డెన్కు మూల మూలకు తిరిగి స్ప్రే చేయడానికి నాకు ఆ పైపు సరిపోతుందండి. ఇలా గార్డెన్ చేసే వాళ్ళకి, అలానే టెర్రస్ పై గార్డెన్ పెంచే వాళ్ళకి ఈ స్ప్రేయర్ బాగా యూజ్ అవుతుందండి. ఈ స్ప్రేయర్తో స్ప్రే చేయడం చాలా సులభం అండి. పని తొందరగా అయిపోతుంది. అలాగే వాటర్ కూడా మనకి తక్కువగానే పడతాయి. ఈ స్ప్రేయర్తో మనం లిక్విడ్స్ను బాగా స్ప్రే చేయవచ్చండి. మొక్కను బాగా తడపవచ్చు. అలానే ఫోర్స్గా కూడా ఉంటుంది. మనం ఆ నాజిల్స్ని మనకు కావాల్సినట్టుగా తిప్పుకోవచ్చు. మనం ఇప్పుడు స్ప్రేయర్ ద్వారా మజ్జిగను బాగా మొక్క అంతా తడిచేటట్లుగా తడుపుకోవాలి. అలాగనే ఆ మజ్జిగను మనం పాదుల్లో కూడా పోసుకోవాలి. అలానే ఆ స్ప్రేయర్తోనే స్ప్రే చేసుకోవాలి. అప్పుడు మనకి అది మొక్కకు బలంగా కూడా పనిచేస్తుంది మజ్జిగ అనేది.
చూడండి, స్ప్రే చేసేటప్పుడు ఎంత ఫోర్స్గా మనం స్ప్రే చేస్తున్నామో. అరటి మొక్కలకి సాధారణంగా చీడపీడలు అంతగా రావండి. అరటి మొక్క బాగా బలంగా పెరగాలంటే మనం ఎక్కువగా ఎరువులు ఇవ్వాలి. ఆర్గానిక్ పద్ధతిలో గార్డెన్ పెంచేవాళ్ళు 10 to 15 డేస్కి ఒకసారి ఇలా లిక్విడ్స్ను స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగనే మనం బలమైన ఎరువులు కూడా ఇస్తూ ఉండాలి. ఇలా చేయడం ద్వారా మనకి చీడపీడలు మొక్కల దగ్గరకు రావు. ఈ మజ్జిగను స్ప్రే చేయటం వలన మొక్కల్లో ఆకుముడత తెగులు రాకుండా ఉంటుంది. ఒకవేళ ఆకుముడత వస్తే ఆ ఆకుముడత వెళ్ళేదాకా మనం ఈ మజ్జిగను తరచుగా స్ప్రే చేస్తూ ఉండాలి. అలాగే మొక్కలకు పూత రాలిపోకుండా కూడా ఈ మజ్జిగ బాగా పనిచేస్తుందండి. ఇలా స్ప్రే చేయగా మిగిలిన మజ్జిగను మన మొక్కల పాదుల్లో పోస్తే ఆ మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.